అయిపోయిందా పూజ?
హాయ్ హలో అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. న్యూ హౌస్ గృహప్రవేశం ఇదనమాట. ఫస్ట్ స్టార్టింగ్ అయితే వెళ్దాం, లోపలికి అయితే వెళ్ళి చూసొద్దాం. నడవండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే 6:40కి అయితే గృహప్రవేశం అయితే అయ్యింది. 11/5/2025 అనమాట. ఇదిగోండి లోపలికి వెళ్ళొద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మెట్ల దారి అనమాట ఇదైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే పైకి అయితే ఎక్కుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి అయితే మెట్ల దారి ఫస్ట్ స్టార్టింగ్ ఇది. ఇదిగోండి ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి ఇదైతే పోర్ట్ వచ్చింది, పోర్ట్ అనమాట ఇది. అంటే వాన జల్లు పడకుండా ఎదరికైతే కింద దించారు. దీంట్లో కొద్దిగా ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చుంటాకి అదైతే హాల్ టైప్లో ఉందన్నమాట కింద. అంటే లోన కాకుండా బయటకైతే కూర్చోవడానికి. ఇదిగోండి దీని ఆపోజిట్ అయితే కడుక్కుంటాకి, కుండలు కడుక్కుంటాకి, లేదంటే ఏదన్నా అంట్లు బండ్లు తోముకుంటాకి. ఈ సైడ్ అయితే మెట్లు ల్యాండింగ్, దాని సైడ్ అయితే బాత్రూమ్ అయితే వచ్చింది. ఇదిగోండి పేరు కూడా రాసేసుకున్నాడు మా వాడు, LSNR అని, లోకం శివ నాగరాజు. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇదిగోండి పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది అక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి దీని ఆపోజిట్లో అయితే వంటగది అయితే ఉంది. ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇంకా స్టార్టింగ్ అయితే లోపల అయితే ఏం సదరలేదు సామాన్ అది. ఇదైతే ఫ్రెండ్స్, ఇదిగోండి హాల్, ఇది అది వంటగది. సౌండ్ అయితే రియాక్షన్ అయితే వస్తుంది. సామాన్ అయితే ఏం సదరలేదు. ఈరోజే ఇళ్ళలోకి వెళ్ళారనమాట, అందుకనే ఏమి సామాన్ అయితే సదరలేదు. ఫ్రెండ్స్ హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అండి ఏంటి
యూట్యూబ్ ఛానల్ ఉందా?
హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్లు అందరికీ.
చెప్పండి.
ఫ్రెండ్స్ ఇది ఆపోజిట్ అనమాట. ఆపోజిట్ బయటకు అయితే వెళ్ళడానికి దారి.
శ్రీ సీతారామాభ్యా నమః.
కారణ విశేష ఆరాధన పూజాం కరిష్యే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే వంటగది అనమాట.
నమస్కారం చేసుకొని పెట్టేసేయండి. వీడియో కాల్ చేశాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే వంటగది. ఇక్కడైతే సింక్ ఏర్పాటు అయితే జరిగింది. సింక్ అనమాట ఇది. పైప్ లైన్లు మొత్తం అయితే లాగేశారు.
మహాగణాధిపతయే నమః.
ఇక్కడైతే ఇదిగోండి చూడండి, ఇక్కడైతే పంతులు గారు అయితే మంత్రాలు బాగా ఘనఘనంగా చదువుతున్నారు. మైక్ ఒకటి ఏర్పాటు చేయాల్సింది, కాకపోతే మైక్ అయితే తీసుకురాలేకపోయాము, అంతరాయం చింతిస్తున్నాం అనమాట.
బాబు ఆపయ్యా బాబు,
లేట్గా వచ్చిన లేటెస్ట్గా ఉన్నట్టుందా, దడదడలు ఆడిచేస్తున్నారు ఇక్కడ పంతులు గారు చూడండి.
బాబు ఆపయ్యా.
చూడండి ఫ్రెండ్స్,
పోయింది.
ఇదిగోండి బెడ్రూమ్ అనమాట. ఇది ఫస్ట్ స్టార్టింగ్ వంటగదిలో ఇది బెడ్రూమ్. ఇక్కడైతే సైడ్ కనబడుతుంది చూసారు, బీరువా. ఇదైతే సైడ్ బట్టలు అయితే పెట్టుకుంటారు ఇదైతే. ఎందుకంటే ఇటు సైడ్ అయితే ఖాళీ స్థలం, అంటే ఇటు ఏమీ లేవు, ఇంకా స్థలాలు అయితే ఏమీ లేవు. వాటర్ వచ్చిందంటే ఈ వారకల్లో గోడ వారకల్లో వచ్చేస్తాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఇల్లు కట్టడం అంటే చాలా కష్టం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రతిదీ ఇల్లు పూర్తయిపోయింది. ఇంకా తర్వాత ఇల్లు కట్టిన తర్వాత చేసుకుందాంలే, ఇంకా అటువంటిది ఏమీ లేదు, మొత్తం కంప్లీట్ అయితే చేసాడు. చూడండి friends, hi hello, please subscribe చేసుకోండి మా ఛానల్ అయితే, లైక్ చేయండి. ఇదిగోండి చూడండి, మా చెల్లి సరుకుల నుంచి తెచ్చింది గృహప్రవేశం అని. చూడండి ఫ్రెండ్స్,
సరిపోతుంది సరిపోతుంది. మన పూజ అయ్యేంత వరకు ఉంటే చాలు. చాలా అవసరం.
గాలి అటు కిటికీ వేస్తుంది.
ఎక్కడో ఫ్యాన్ గాలి వస్తుంది.
ఇదిగోండి వేసి గాలి వస్తుంది ఇక్కడ, గాలి వస్తుంది అనమాట. ఇక్కడైతే దీపారాధనలో కొండెక్కుతున్నాయి అని కిటికీ అయితే వేయమన్నారు. కిటికీ అయితే వేసాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎందుకంటే పై ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది, ఎందుకంటే పైకాడ మూలాన హౌస్ చాలా ఎదురుగాలు అయితే వేస్తాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్,
నిద్ర వస్తుంది.
ఇది ఒక అరగంట అయితే ఫోన్ ఇక్కడ పెట్టి వదిలేస్తున్నాం, మంత్రాలు అది వినపడతాయి మీకు. పైన సెట్టింగ్ అయితే చేసాము.
మా ఫ్రెండ్ అదే నిన్న ఊరినే వీడియో తీసా, వీడియో షాపింగ్ చేసి 3000 ట్రైనింగ్కి ఒక కుర్రోడు మన ఊళ్ళో చేసి వెళ్ళారంట. ఆ రోజు యూట్యూబ్ ఛానల్ పెట్టారు, బాగా చెప్తున్నాడు.
సర్టిఫికేట్ పేపర్ ఉందా? ఇంటికాడ తెచ్చాను. భవానీ ఇంటికాడ తెచ్చాను. భవానీ దగ్గర ఒకటి ఉంటుంది అడుగు.
ఇదిగోండి, ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నాం చూడండి, మెట్ల ల్యాండింగ్. ఇదిగోండి, అంటే మా గవర్నమెంట్ ఇచ్చిన స్థలం మూలన చాలా చిన్నదిగా ఉంది సెంటున్నర, దాంట్లోనే చాలా బాగా గట్టిగా స్ట్రాంగ్గా నీట్గా అయితే కట్టారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పైకాడ బట్టలు ఆరే పెట్టుకుంటా కూడా తీగలు అయితే ఏర్పాటు చేశారు. వాటర్ డ్రమ్ము, వాటర్ అనమాట, ఓయ్ వాటర్ డ్రమ్ము పెట్టుకుంటాకి.
ఇదిగోండి కిందకైతే దిగేస్తున్నాను. వాటర్ దమ్ము ఇది ఫెసిలిటీ బాగుంది. అంటే ఓకే, బాయ్ ఫ్రెండ్స్.